ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ ఆర్థిక సమస్యలతో పాటుగా అనారోగ్య సమస్యలను కూడా అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం డబ్బే. అనారోగ్యంగా ఉన్నదని అలానే ఉంటే జబ్బు పెరుగుతుంది తప్ప తగ్గదు. డబ్బులు లేక చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నెలంతా ఖాళీ లేకుండా కష్టపడి సంపాదించిన కనీస అవసరాలకు కూడా వారి జీతం సరిపోకపోవటంతో చాలా బాధలు పడుతూ ఉన్నారు. సమస్యలు తీరాలనే ఆలోచనతో వడ్డీ ఎక్కువైనా సరే అప్పులు చేస్తూ ఇంకా దీనస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇలా అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో అనేక మంది బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక జబ్బుతో బాధపడుతూ ఉన్నారు. కష్టపడి సంపాదించిన డబ్బంతా హాస్పిటల్కి, మందులకే అయిపోతూ ఉన్నాయి. అయినా జబ్బులు నయం కావటం లేదు. ఇక ఈ రెండు సమస్యల తరువాత చాలా సమస్యలు ఉన్నాయి. వాటిల్లో కుటుంబంలోని కలహాలు, పిల్లలు మాట వినకపోవటం, మొండిగా తయారవటం వంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ప్రతి కుటుంబంలో ఇలాంటి సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఏవో కారణాలతో భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, విడాకులు తీసుకోవటం వంటి పనులు చేస్తున్నారు. ఇదిలా ఉంచి పిల్లల విషయానికి వస్తే చిన్నప్పటి నుండి గారాబం చేయటం వలన లేదా ఇతర కారణాల వలన వీరు పెద్దల మాట అస్సలు వినటం లేదు. ప్రతి చిన్న విషయానికి కోప్పడుతూ ఉంటారు, ఎదురు సమాధానం చెప్తూ ఉంటారు, ఇలా మొండిగా ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఏ సమస్యలతో అయినా సరే బాధలు పడుతూ ఉన్నవారు ఈ చిన్న పరిష్కారం చేయటం వలన మీ బాధలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఒక మంచి తిథి రోజున ఈ పరిష్కారాన్ని ప్రారంభించాలి. క్రమం తప్పకుండా ఈ పరిష్కారాన్ని పాటించటం వలన ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఏమాత్రం ఖర్చు లేని ఈ పరిష్కారాన్ని జబ్బులతో బాధపడుతున్న పెద్దలు, గొడవలు జరుగుతున్న భార్యాభర్తలు, పిల్లలు ఎదిరిస్తున్నారని బాధపడుతున్నవారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు క్రమం తప్పకుండా ఆచరించాలి. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తవం అనే స్తోత్రాన్ని పఠించాలి. రోజుకి ఇన్నిసార్లు అని కాకుండా మీకు వీలుగా ఉన్నన్నిసార్లు పఠిస్తూనే ఉండాలి. పెద్దలకు కూర్చొని చదివేంత ఓపిక లేకపోతే పడుకుని పారాయణం చేసుకోవచ్చు. ఇక తల్లిదండ్రులు పిల్లల కోసం స్వామివారి ముందు కొంచెం విభూతిని ఉంచి ఈ స్తోత్ర పారాయణం చేసి పానకం సమర్పించి ఆ విభూతిని మీ పిల్లలకు నుదుటిన పెట్టాలి. ఇలా క్రమం తప్పకుండా చేయటం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. కొంతమంది పిల్లలు ఇంటి దగ్గర కాకుండా హాస్టల్లో ఉంటూ ఉంటారు. ఇలాంటి వారు స్వామివారికి పానకం నివేదించి మీ పిల్లలను తలుచుకుని ఇది పారాయణం చేస్తే చాలు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని పాటించటం వలన మీ జబ్బులు నయం అవుతాయి. ఆర్థికంగా మంచి స్థానంలో ఉంటారు. మీ పిల్లలు మీ మాట వింటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. అంతా శుభం జరుగుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.